సంపాదన సంపాదిస్తున్నామండి, కానీ మా దగ్గర ధనం నిల్వట్లేదు అనేటువంటి కంప్లైంట్ చాలా మంది నుండి వస్తుంది. సో దానికి గల కారణాలు ఎన్నైనా అయ్యుండొచ్చండి. కానీ జాతక చక్రంలో నుండి మనకి జ్యోతిష్య పరంగా గనక ఆ కారణాలు ఏంటి అనేది గనక ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే మన వ్యక్తిగత జాతకంలో మన జన్మ లగ్నం నుండి పదవ స్థానము అనేది మన సంపాదనని ఇండికేట్ చేస్తుంది. అంటే ఆ పదవ స్థానం గనక బాగున్నట్లయితే మన సంపాదన అనేది ఏ విధంగా ఉంటది అంటే ఆ పదవ స్థానం చాలా బాగుంది అంటే మన సంపాదన అంత ఎక్కువగా ఉంటుంది. సో పదవ స్థానం న్యూట్రల్ గా ఉంది అంటే మన సంపాదన కూడా చాలా తటస్థంగా ఉంటుంది. పదవ భావం గనక పాపగ్రస్తమైనట్లయితే సంపాదన కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఇలా పదవ భావం నుండి మన సంపాదన అనేది తెలుసుకోవచ్చు మనము. మరి ఒకవేళ ఇప్పుడు ఏదైతే కంప్లైంట్ వస్తుందో సంపాదన చాలా ఉంటుందండి, నిల్వట్లేదు ధనము అనేసి, మరి అలాంటప్పుడు ఏంది, వారి యొక్క పదవ స్థానం బాగుంది అని అర్థం. దాని కారణంగా వారికి సంపాదన వస్తుంది. అయినప్పటికీ కూడా నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అనేది పదవ స్థానం సూచించినా కూడా దానిలో నుండి నువ్వు ఎంత నిల్వ చేయగలుగుతున్నావు అనేది మాత్రము మీ జన్మ లగ్నం నుండి తొమ్మిదవ భావంలో ఉంటది. ఓకే, కాబట్టి ఏంది ఇప్పుడు పదవ భావం బాగుండి సంపాదననిచ్చిన తొమ్మిదవ భావము అనేది బాలేదు అంటే ఏంది, మీ లగ్నానికి ఆధిపత్య పాపగ్రహాలు తొమ్మిదిలో ఉన్నా, తొమ్మిదిని చూసినా, తొమ్మిదవ అధిపతిని ఏ విధంగా ఇబ్బంది పెట్టినా ఏం చేస్తాయి అవి, మన యొక్క నిల్వధనాన్ని కరిగిస్తాయి. మరి ఇలాంటప్పుడు ఏంటి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆ మనీని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, మరి ఏంటి ఇది జీవితాంతం కూడా ఇలానే ఉంటదా, లేదా కొన్ని సంవత్సరాల వరకే ఉంటదా, లేదా ఇప్పుడు ఈ దశ ఈ అంతర్దశలు మొదలయ్యాయి కాబట్టి ఇంతవరకే ఉంటదా, ఇదంతా కూడా మీ వ్యక్తిగత కర్మ మీదనే ఆధారపడుతుంది. ఆ వ్యక్తిగతమైనటువంటి ఆ ప్రారబ్ధ కర్మ అనేది మీ వ్యక్తిగత జాతకం సూచిస్తుంది. మరి అలాంటప్పుడు సో అది ఎలా ఉంది అనే దాని మీద ఆధారపడి సో దానికి తగ్గట్టుగా పరిహారాల, లైఫ్ స్టైల్ రెమెడీయా ఏంటి అనేది మనం చేసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ముందు మీ మీ వ్యక్తిగత జాతకంలో అంటే దానికి తగ్గట్టుగా లైఫ్ స్టైల్ రెమెడీ ఏంటి, ఏ పరిహారాలు అనేది మనము డైరెక్ట్గా చెప్పే విధంగా ఉండదు. ఎందుకంటే సమస్య అక్కడ ఏ గ్రహం వల్ల కలుగుతుంది, అందరికీ నవమ భావం నిల్వధనమే అయినప్పటికీ కూడా సో అందరికీ నిల్వధనం ఖర్చు అయిపోతుంది అంటే తొమ్మిదిలో పాపగ్రహాలు ఉన్నాయి అనేది ఒకటే లాజికల్ గా రూల్ ఉన్నప్పటికీ కూడా బట్ అక్కడ ఏ పాపగ్రహాలు ఉన్నాయి అనేది మాత్రము ఇండివిజువల్ కర్మ. ఓకే, కాబట్టి ఏంది అంటే ఆయా గ్రహం ఏదో దానిని చెక్ చేసుకొని దానికి తగ్గట్టుగా పరిహారం చేసుకోవడము. మరియు ఇది జీవితాంతం కూడా మీకు ఆ దశలు అవ్వట్లేదు, ఈ ప్రాబ్లం మీరు జీవితాంతం కూడా ఫేస్ చేయాల్సి ఉంటది అన్నప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా ఏం చేసుకోవాలి అనేది మన జాతకం నుండి మనకి ఏదో ఒక అవకాశం మాత్రము ఉంటది అని అర్థం. కాబట్టి ఇవన్నీ చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కానీ ఏదో ఒక రెమెడీ, ఏదో ఒక పరిహారము, జస్ట్ ధనం నిలువ ఉండట్లేదంటే ఇవి ఇవి చెయ్యండి, ఏదైనా చిన్న చిన్న తంత్ర ప్రక్రియలు ఇలాంటివి ఏదో చేసినంత మాత్రాన అది పూర్తి సత్ఫలితాల్ని మనకి ఇవ్వదు. కాబట్టి దేనినైనా కూడా క్లియర్గా తెలుసుకొని దానికి తగ్గట్టుగా ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేసుకోవడం చాలా మంచిది. ఓకేనా? ఓకే అండి, అందరికీ నమస్తే.